హన్మకొండ జిల్లాలోని రెడ్డి కాలనీకి చెందినటువంటి మహమ్మద్ నజీం, హైమద్ దంపతులకు ఇద్దరు అబ్బాయిలు. చిన్న అబ్బాయి ఎండి ఆదిల్ హైమద్కు కొంతకాలంగా బోన్ క్యాన్సర్తో బాధపడుతూ ఉన్నారు. లక్షల్లో వైద్యం చేయించలేక పేదరికంతో బాధపడుతున్న ఆ కుటుంబాన్ని మంత్రి కొండా సురేఖ కలిసి వారి బాధను విన్నవించారు. ఇక చలించిపోయిన మంత్రి కొండా సురేఖ వెంటనే సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకొచ్చి సమస్య తీవ్రతను తెలియజేశారు. ఇక వెనువెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సంబంధిత అధికారులకు చెప్పి వారికి అయ్యే ఖర్చు మొత్తం భరిస్తామని హామీ ఇచ్చారు. ఇక పేద ప్రజల వైద్యానికి మన ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని, ఆపదలో ఉన్న రోగులను ఆదుకునేందుకు అన్ని విధాలుగా అండగా ఉంటామని మంత్రి అన్నారు. ఇక ప్రజల సంక్షేమే లక్ష్యంగా మన ప్రభుత్వం పనిచేస్తుందని, ఆర్థిక స్తోమత కారణంగా ఎవరూ దిగులు పడవద్దని, వారికి మన ప్రజాప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి అండగా ఉన్నారని మంత్రి సురేఖ అన్నారు.